కాంగ్రెస్ పోరుబాట కార్యక్రమంలో భాగంగా కేసీఆర్ చేసినటువంటి అవినీతి అక్రమాలపై దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేశారు తుమ్కుంట నర్సయ్య. మాజీ సీఎం కేసీఆర్ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై కాంగ్రెస్ ప్రభుత్వం దర్యాప్తు చేపట్టాలని, ప్రజలకు అందుబాటులో ఉండని అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని ఆయనను గవర్నర్ వెంటనే బర్తరఫ్ చేయాలని కోరారు. పోరుబాటలో భాగంగా సిద్దిపేట జిల్లా కొడకండ్లలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తూంకుంట నర్సారెడ్డి మాట్లాడారు. సిద్దిపేట కలెక్టరేట్ నుండి ప్రారంభమైన పోరుబాట ర్యాలీ గవర్నర్ కార్యాలయం వరకు ఉంటుందని, అయితే ప్రజా సమస్యలు పట్టని మల్లన్న సాగర్ నిర్వసితులను నిండా ముంచిన కేసీఆర్ కు బుద్ధి చెప్పడమే లక్ష్యంగా భారీ కార్యకర్తల ర్యాలీతో పోరుబాట చేపట్టినట్లు స్పష్టం చేశారు. మల్లన్న సాగర్ కొండపోచమ్మ ప్రాజెక్టు నిర్వసితుల సమస్యలు అసెంబ్లీలో లేవనెత్తకుండా కేసీఆర్ తప్పించుకు తిరుగుతున్నట్లు ఎద్దేవా చేశారు. Are and are కాలనీలను ఆదర్శ కాలనీ అన్న కేసీఆర్, హరీష్ రావు అక్రమాల ఫలితంగా జనం చస్తే బొంద పెట్టేందుకు కూడా స్థలం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నిర్వాసితులకు అందులో ఎంతమందికి నువ్వు are and are package ఇచ్చేది ఉంటే ఎంతమందికి ఇచ్చినావు? మల్లన్న సాగర్లో కూడా నువ్వు ఎంతమందికి ఇచ్చేది ఉంటే అక్కడ ఉన్న సర్పంచ్లను ఏ విధంగా లోబర్చుకొని వాళ్లకు కమిషన్లు ఇచ్చి వాళ్ళతో అర్హులు కానీ లబ్ధిదారులకు నువ్వు ఇండ్లు ఇచ్చినావు, ప్యాకేజీలు ఇచ్చినావు. అదేవిధంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా నువ్వు ఇయ్యలే, ఇప్పటికి కూడా ఇయ్యలే. ఎందుకంటే అర్హులైన వాళ్ళ దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు వ్యతిరేకం చేసిర్రు, మాకు ప్యాకేజ్ రావాలి గట్టిగా మాట్లాడిర్రు ఆ ప్రాజెక్ట్ గురించి. ఈ విధంగా నువ్వు ఆ కాంగ్రెస్ కార్యకర్తలను, నాయకులను ఇబ్బంది పెట్టే విధంగా నువ్వు ఆ రోజు చేసినావు. ఈరోజు ఒక నాయకుడు అడుగుతుండు, రూలింగ్ పార్టీలో ఉండి పాదయాత్ర ఏందని. నేను పాదయా మేమంతా పాదయాత్ర ఎందుకు చేస్తున్నామంటే పదిహేను నెలల నుంచి మీ నాయకుడు నువ్వు మాట్లాడే ఐశ్యత కాదు, నువ్వు మాట్లాడేంత స్థాయి లేదు నాయకుడా, మీ నాయకుని వచ్చి మాట్లాడమను. మేము ఓట్లేసింది నీ ముఖానికి ఎప్పుడు వేయలే. కేసీఆర్కి వేసినాం, ఎమ్మెల్యే రెండు సార్లు చేస్తే ముఖ్యమంత్రి అయ్యిండు, మూడోసారి చేస్తే ప్రతిపక్ష నాయకుడు అయ్యిండు. పదిహేను నెలల నుంచి ఎక్కడికైనా వచ్చి పని చేసిండా, రివ్యూ పెట్టిండా? నువ్వు చేసిన పనులే ఒక్కొక్కటి తీసుకుందాం. రింగ్ రోడ్డు ఒక ముఖ్యమంత్రి ఉండి పదేళ్ళు అవుతుందా ఒక రింగ్ రోడ్ కంప్లీట్ చేయడానికి? ఇది నీ అసమర్థత కాదా? అదేవిధంగా మనం చూస్తున్నాం హరీష్ రావు గారు ఒక ఆరు నెలల బస్ స్టాండ్ కట్టించుకోడు. మన దగ్గర ఆరేళ్ళు అవుతుంది బస్ స్టాండ్ నిర్మాణం చేయబట్టి. ఒకసారి పోదాం, ఆడ ఆడిటోరియం కట్టిండు కాలేజ్లో, ఏ విధంగా ఉందో మీరు చూడాలి. బయటకేంచి అద్దాలు పెట్టిండు, లోపల ఏమైనా ఉన్నాయా? లోపల ఏం లేవు. మీరు ఒకసారి ఆయన మాటలు వినుర్రి. ఫస్ట్ విజయోత్సవ సభ పెట్టుకున్నాడు, ఐదు వేల ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఎన్ని కట్టించినావు దొరా? పన్నెండు వందలు కట్టించినావు. అవి అందరికీ చాట్ల తౌడు పోసి పంచాయతీ పెట్టినావు. గజ్వేల్ అభివృద్ధి అంటావు, ఇప్పటికీ సీసీ రోడ్లు లేవు. ఇవాళ నాయకులు వాట్సాప్లలో వేస్తుర్రు, ఎప్పుడు లేని విధంగా ధరలు పెరిగినాయి గజ్వేల్ ప్రాంతంలో అంటారు. గజ్వేల్ ఒక్కటే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పెరిగినాయి. నువ్వు చూడు, అప్పుడున్న రాజశేఖర్ రెడ్డి ప్రతిపక్ష నాయకునికి ఏ విధంగా పిలిపించిండు. ప్రతి ఒక్క వేరే పార్టీ నుంచి ఉన్న ఎమ్మెల్యేలకు కూడా ప్రతి ఒక్కరికి ఫండ్స్ ఇచ్చిర్రు. అడిగితే ఎవరన్నా అన్నం పెడతారు. దొరా నువ్వు ఒక్కసారన్నా మా రేవంత్ అన్న ఏదైనా కావాలని అడిగినావా? ఇప్పుడు హరీష్ రావు గారు మొన్న లేఖ రాసిన డబుల్ బెడ్రూమ్లకు నీ ఆదర్శ కాలనీ అని అంటావు. హరీష్ రావు ఆదర్శ కాలనీ లాగా ఉందా? ఇప్పుడు అసెంబ్లీకి నువ్వు పోతున్నావు, మరి ఆడ ఏం తక్కువ ఉన్నాయి ఏం ఎక్కువ ఉన్నాయి నువ్వు కూడా మాట్లాడవచ్చు కదా. మామ సాటుకు అల్లుడు వేరే అన్నీ మాట్లాడతాడు, మరి గజ్వేల్ గురించి ఎందుకో మాట్లాడాడు? ఇన్ని రోజులు మామను అడగబోతే అల్లుడే చూసుకుంటాడని గజ్వేల్లో ఎప్పుడు కూడా మామను కలవనీయకుండా అల్లుడు అడ్డుపడ్డాడు. మరి ఇవాళ అదే అల్లుడు మన సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడవచ్చు కదా, ఆయన మాట్లాడాడు. ఆయన అంటే మనకి ఎప్పుడు కూడా ఆయన అడిగే అధికారం లేదు. ఇప్పుడు మన ఎమ్మెల్యే కేసీఆర్ గారు మరి ఏం చేస్తున్నారు? అప్పుడు ముఖ్యమంత్రి అంటే చాలా పనులుండే, సరే దొర తాగుడు తినుడు పనులు చేసుడు ఆయనకు కాలే. ఇవాళ నువ్వు ఏం పని లేదు, ఇవాళ మాకు ఒక్క ఆయనకే ఎమ్మెల్యేవు, ప్రతిపక్ష నాయకుని హోదా నువ్వు చేస్తలేవు, నీకు అవసరం లేదు. కానీ మా ఎమ్మెల్యే కాబట్టి మేము అందరం నిలదీస్తున్నాం నిన్ను, నువ్వు రా దొర మాకు సేవ చెయ్యి, ఇక్కడ ఉన్న సమస్యలు నువ్వు ఇచ్చిపెట్టిపోయిన సమస్యలనే కంప్లీట్ చేయమంటున్నాం, మేము కొత్తగా పెట్టిన సమస్యలు కాదు. ప్రతి ఒక్కటి కూడా నువ్వు స్టార్ట్ చేసి ఇచ్చిపెట్టిన సమస్యలనే పూర్తి చేయాలంటున్నాం. అది నీ బాధ్యత కూడా. నువ్వు ఆడిటోరియం స్టార్ట్ చేసినావు, నువ్వు బస్ స్టాండ్ స్టార్ట్ చేసినావు, నువ్వు రోడ్ స్టార్ట్ చేసినావు, నువ్వు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఐదు వేలు కట్టిస్తా అన్నావు, ఎవ్వి కూడా లేవు. ఇవాళ పోదాంపా డబుల్ బెడ్రూమ్లు ఆదర్శ కాలనీ అంటుడు. ఒక ఆయన చనిపోతే ఆయన ఏడబెట్టాలనో కూడా శ్మశానం లేదు ఆదర్శ కాలనీలో డబుల్ బెడ్రూమ్లల్లో. అంటే ఆ విధంగా ఉన్నాయి ఆ డబుల్ బెడ్రూమ్లు మన దగ్గర. వాళ్ళను నెత్తిలో పెట్టుకొని సాత్తా అన్నావు. వాళ్ళు మన రా మన గజ్వేల్కే కాదు, మన జిల్లాకే కాదు, రాష్ట్రంలో చాలా మందికి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు దారపోసి ఊరు ఇచ్చిపెట్టి వచ్చి అందరికీ నీళ్లు తాగిపిస్తుంటే వాళ్లకు ఏం లేకుండా చేసిన ఘనత ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. అందుకోసమే మా పాదయాత్ర తర్వా ద్వారా అందరినీ ఇక్కడ గజ్వేల్ ప్రాంత వాసులను చైతన్యవంతులను చేస్తున్నాం. రేపు బీఆర్ఎస్ నాయకులు ఏం ముఖం పెట్టుకొని వస్తారు? ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచలేదు, నువ్వు ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా నీ బాధ్యత ఇక్కడున్న సమస్యలు తీర్చాలి, ఇక్కడున్న అవసరాలు తీర్చాలి. లేకపోతే నీ బాధ్యత నుంచి తప్పుకుంటా అంటే నువ్వు స్వచ్ఛందంగా రాజీనామా చేయి. ఇంకా నీ బిడ్డను చేస్తావా నువ్వు రాజీనామా చేస్తే, లేకపోతే ఇంకోవరు అవుతారా, అప్పుడు చూసుకుందాం ఎలక్షన్స్ వస్తే. అందుకోసమే ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఇక్కడున్న గజ్వేల్ ప్రాంత వాసులను ఎడ్యుకేట్ చేసి వాళ్ళు ప్రశ్నించే విధంగా కావాలి. ఎవరైతే ప్రభుత్వంలో ఉందో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎంత చేయాలి, ఎమ్మెల్యే కూర్చున్నాడు కాబట్టి ఆ చైర్లో ఆయన ఎంత చేయాలనేది ఆయన బాధ్యత. మనం మీరు ఎగ్జాంపుల్ చూడండి, మొదటి నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఒక అప్లికేషన్ పట్టుకొని పోతే ఏ ముఖ్యమంత్రి ఉన్నా పని చేసి పెట్టిండు. మరి నీకు ఆ బాధ్యత లేదా? నువ్వు అప్లికేషన్ పట్టుకొని పో, నా దగ్గర పెండింగ్ పనులు ఉన్నాయి, ఇన్ని అవసరం లేని అన్నీ నేను ఆడిటోరియం కట్టించిన, నువ్వు గజ్వేల్ అభివృద్ధి అంటున్నావు. ఎక్కడ కనిపిస్తుంది అభివృద్ధి? ప్రజలు అభివృద్ధి చెందినప్పుడే అభివృద్ధి. కానీ నీ కమిషన్ల గురించి రోడ్డు, నీ కమిషన్ల గురించి ఆడిటోరియాలు, నువ్వు ఎల్లైతే కమిషన్లు వస్తాయో అవి మా మీద అప్పు చేసిపోయినావు. ఒక చిన్న ఉదాహరణ, నువ్వు ముఖ్యమంత్రివే కదా, అప్పుడు ఎన్ని రుణమాఫీ చేసిండు? వంద కోట్లు చేసిండు మన గజ్వేల్లో. కానీ ఇవాళ మా రేవంత్ అన్న ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకున్నా రెండు వందల ముప్పై ఏడు కోట్ల రుణమాఫీ చేసిండు. అయినా ఇంకా మేము చేయాల్సి వాళ్ళకి అప్పులు పోయినాయి, వాళ్ళు ధైర్యంగా బతుకుతారు, రేపు ఇంకా ధైర్యంగా వ్యవసాయం చేసుకొని బతుకుతారు. ఆ విధంగా ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు చేసే విధంగా నీ ప్రభుత్వం పనిచేయాలి. కానీ నువ్వు ఇంట్లో పండుకొని నీ చేలేగాళ్ళనో నీ కుక్కలనో బయట తోలిచ్చి వీళ్ళే పాలిస్తారనేది పద్ధతి కాదు. మేము నీకు ఓటేసినాం, మేము హరీష్ రావుకో లేకపోతే ఇంకో నాయకునికో ఓటేయలే. అందుకోసమే మీ ద్వారా ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ప్రజల్ని చైతన్యపరిచి వాళ్ళ హక్కులు వాళ్ళు అడగాలి, ఎమ్మెల్యేని ఏం చెయ్యాలి, మమ్మల్ని కూడా నిలదీయండి. ఇప్పుడు మా మేంతో మేము చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఏది డబుల్ బెడ్రూమ్ నిర్వాసితులకే వాళ్ళకు ఒక నాలుగు వందల కోట్ల చిల్లర పైసలు రావాలి. ఈ నడుమల్నే కలెక్టర్ గవర్నమెంట్కు రాసిండు, ఈ పైసలు వస్తే వాళ్ళకి అంతో ఇంతో వాళ్ళ కనీస అవసరాలు తీరుస్తాయి. అందుకోసమే మీ ద్వారా మేము కొట్టేది కోరేది ప్రజలందరూ ఏంటంటే వాళ్ళకు ధైర్యం ఇస్తున్నాం. ఆ టీఆర్ఎస్ నాయకులు ఇంట్లో పన్నా కానీ మేము బయట ఉండి చిన్న చిన్న సమస్యలు, ఒక ఊరికి బోర్ లేదు, ఒక ఊరికి మో బోర్ మోటార్ కావాలి, లేకపోతే ఒక చిన్న సీసీ రోడ్ కావాలి, లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్, ఇంకా చిన్న చిన్న పనులు మేము తప్పక మా రేవంత్ అన్న దగ్గరికి పోయి అవన్నీ చేపించే బాధ్యతనే మాది. ఎందుకంటే మేము ప్రభుత్వంలో ఉన్నామని మేమే చెప్తున్నాం. కానీ ప్రతిపక్ష నాయకుని హోదా నువ్వు యాభై ఎనిమిది లక్షలు తీసుకున్నావు రెండు సార్లు అసెంబ్లీకి వస్తే, అంటే అర్థం చేసుకో. ఎవడన్నా కానిస్టేబులో లేకపోతే అటెండరో రెండు రోజులు ఉద్యోగం పోకపోతే అబ్సెంట్ చేస్తాం, జీతం కట్ చేస్తాం. మరి నువ్వు జీతం చేయకుండానే జీతం తీసుకోవాల్సిన అవసరం ఏమున్నది? పో, నేను దూరం ఉన్నావని కాదు, మా గజ్వేల్నే ఫామ్ హౌస్నే రోజు తింటున్నావు పంటున్నావు, ఆడికే పిలిపించుకొని రివ్యూ చేయి.
ఒక ఎమ్మెల్యే ఎడికైనా పిలిపించుకొని అఫీషియల్ రివ్యూ చేయొచ్చు, ఆడికే పిలిపించుకొని చెయ్యి. ఈ పదిహేను నెలల నుంచి చెయ్యలే. ఇవాళ మేము ప్రశ్నిస్తున్నామని తప్పక ఈ వారంలోనో ఈ నెలల్లో ఆ రివ్యూ చేసే పని దొర చేస్తాడు. మీరు కూడా ఆలోచించండి, పంద్రా ఆగస్టుకు రావచ్చు, ఛబ్బీస్ జనవరికి రావచ్చు, జెండా ఎగిరేసి ఉన్నోళ్ళతో నలుగురితో మాట్లాడకపోతే అది బాధ్యత అంటారు. కానీ ఎవరికి కనిపించకుండా దొంగతనం చేసిన వాళ్ళకే ఫామ్ హౌస్లకేం చెల్లకుండా అది పద్ధతి కాదు. మేము ఓట్లు వేసినాం కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో నిన్ను నిలదీస్తాము, నిన్ను అడుగుతాము, నువ్వు మాకు చెయ్యాల్సిన అవసరం ఉంది. చెయ్య అంటే చెప్పు, నువ్వు రాజీనామా చేసేస్తే ఇంకోళ్ళు అవుతారు. మేము ఇవాళ ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం గవర్నర్ గారిని కోరేది ఏంటంటే, ఇక్కడ జరిగిన అవినీతిని అక్రమాలతో పాటు మాకు పనికిరాని మా కేసీఆర్ మాకెందుకు, మీరు ఆయనను బర్తరాఫ్ చేయాలని మా డిమాండ్తో మేము హైదరాబాద్ దాకా గవర్నర్ను కలుద్దానికి ఒక మెమోరాండం సమర్పించడానికి మేము వెళ్తున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.